అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు డేట్ చూసుకుంటే నవంబర్ 22, 2025. ఈరోజు శనివారం. శనివారం, ఆదివారం గుంటూరు మార్కెట్ యార్డుకి సాధారణ సెలవులు. ప్రతి వారం కూడా 5 రోజులు మార్కెట్ యార్డు. ఈ వారంలో కూడా చాలామంది రైతు సోదరులు కూడా ఏందండి గుంటూరు మార్కెట్లో మిర్చి ధరల పరిస్థితులు ఏంటి, మొన్నటిదాకా ఒక్క తేజ సెగ్మెంట్ చెప్తే మిగతా రకాలన్నీ కూడా అమాంతంగా పెరిగినాయి, మళ్ళీ తగ్గినాయి, ఏంది అసలు పరిస్థితులు ఏంటి, కొత్త పంట బాగా వస్తుందా కర్నూలు వైపు నుంచి? ఎందుకంటే కర్నూలు ముందు వస్తుంటాయి. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి బాగా వచ్చినాయి. కొత్త పంట బాగా వస్తుందా? ఈ ఏసీల వాటికి మొన్న బాగా పెరిగిన వాటికి ఎగుమతులు లేవా, ఆర్డర్లు రావటం లేదా, ఎందుకు తగ్గింది, ఏంటి, ఏ రకాలకి అందనేది రైతు సోదరులు అయితే కామెంట్లో కొంతమంది ఫోన్లు చేసి బాగా అడుగుతున్నారండి. నేను కూడా కొంతమంది వ్యాపారస్తులను కూడా సంప్రదించి కొన్ని రకాలకి ఏందండి అని చెప్పేసి అడిగితే వాళ్ళు చెప్పిన వివరం ఇలాగుందండి. ఇంకా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు ఎంతో సపోర్ట్ ఉంటుంది. నలుగురికి వీడియో చేరిద్ది యూట్యూబ్ ఛానల్ ద్వారా, వాళ్ళకి ఎంతో ఉపయోగపడిద్ది. కొత్తగా చూసేవాళ్ళు కానీ పాత రైతు సోదరులు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మెయిన్గా మనకి తేజ రకానికి మనం గమనించినట్లయితే ఫస్ట్ కాడి నుంచి కూడా యార్డు తీసిన కాడి నుంచి మే నెల సెలవుల తర్వాత అదే విధంగా అదే పరిస్థితి అదే విధంగా ఉంటుంది. అది పెరిగింది లేదు, తగ్గింది లేదు. మిగతా రకాలు కొద్దిగా అమాంతంగా పెరగటం జరిగింది, పెరిగింది. కాకపోతే బ్యాడిగి రకాలకి ఒక్క 204 తప్పితే అటు 355 బ్యాడిగి కానీ, సింజెంటా బ్యాడిగి కానీ, కర్నూలు డీడీ ఈ 341 నెంబర్ 5 273 కుబేరా ఈ రకాలకి పెద్దగా పెరిగిన ఎంత కొద్దిగా ఒక 500 మాత్రమే తగ్గడం జరిగింది. మిగతా ఆర్మూరు క్లాసిక్ ఈ 34లు ఈ రకాలు కొంచెం మళ్ళీ దాదాపు 1500, 1000, 1500 తగ్గడం జరిగింది. ఎందుకు జరిగిందనేది కొత్తగా సరుకులు ఏమైనా వస్తున్నాయి అంటే పెద్దగా సరుకులు ఏం రావట్లేదండి. పెద్దగా హడావుడిగా కూడా వచ్చినాయి కూడా ఆ తేజ 11081, 1081, అక్కడక్కడ డీడీ, తర్వాత సింజెంటా బ్యాడ్కి ఇవన్నీ రెంట్ హెచ్చులు వస్తున్నాయి. పెద్దగా క్వాలిటీలు ఉండట్లా, క్వాలిటీ ఉన్నాయి, ధర బాగానే ఉంటుంది. ఎందుకంటే పెద్దగా వీటి ప్రభావం ఏమన్నా ఉందా, కొత్త సరుకుల ప్రభావం వల్ల పడటం వల్ల తగ్గినట్టు కాదండి. మెయిన్గా ఎక్స్పోర్ట్ అనేది ఈ సీడ్ రకాలకి బాగానే ఉంది. ఈ రోజు కూడా ఈ వారం మొత్తం 5 రోజుల్లో 45,000కు పైగా <clears throat> అమ్మకాలు అయితే జరుగుతున్నాయండి. దాంట్లో తేజాలు కూడా ఎక్కువగా ఉన్నాయి, తేజ సేల్స్ కూడా ఉంది. అది ఎందుకు కారణమో కొద్దిగా చిన్న వివరణ చెప్తానండి. ఈ సీడ్ రకాలు చూస్తే పెద్దగా తగ్గలేదు. ఈ నాటు రకాలు వీటికి ఈ నాటు రకాలు కొద్దిగా టైట్ అయ్యవంగానే మార్కెట్ 20,000 దాకా వెళ్ళంగానే దాని ప్రభావంతో ఆర్మూరు కానీ క్లాసిక్ కొంచెం మధ్య టైప్ ఉండే రకాలు మూమెంటు పెరగటం జరిగింది, మళ్ళీ తగ్గడం జరిగింది. ఆర్మూరు కూడా కొద్దిగా ఎక్స్పోర్ట్ అనేది ఎగుమతి వ్యాపారం అంటే ఇక్కడే 20,000 కొని ట్రాన్స్పోర్టు ఇవన్నీ కూడా ఖర్చులు బాగా పెరిగి అక్కడ కొనేవాళ్ళు పెద్దగా కనపడతలేదండి. అక్కడ అమ్మాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈ మన దేశంలోనే ఇతర రాష్ట్రాలకి ఎగుమతి విషయంలో కొంతమంది కొంత గిట్టుబాటు కావట్లేదు, అందుకనే అయింది అని కొంతమంది చెప్తే, కొంతమంది వ్యాపారస్తుల్ని నేను సంప్రదింపి అడిగినప్పుడు ఇప్పుడు ఆర్మూరు ఉంది, షార్క్ ఉంది, ఇవన్నీ కూడా ఆర్మూరు 14,500 15,000లో అమ్మకాలు జరుగుతున్నాయండి. 15,000 తక్కువ చెప్పట్లేదు, షార్క్ కూడా 15,000 తక్కువ చెప్పట్లేదు. అసలు ఒక విధంగా చెప్పాలంటే తేజ కింగు ఈ 15,000కి 15,000 15,000 లోపల ఇవి వస్తున్నాయి. ఈ నెంబర్ 1గా వీటిని 15,000 పెట్టి ఖరీదు చేసే కంటే కూడా తేజ కొనుక్కోవడం బెటర్ కదా. అందుకని తేజ కూడా ఈ మధ్య డీలక్స్, హెవీ డీలక్స్లు, డీలక్స్లు కాకుండా అటు 13,000 కానించి 14,500 దాకా బాగా సేల్స్ అయినాయండి. డైరెక్ట్గా ఈ కొనే బదులు అయ్యే కొంటున్నారు, తేజాలే కొంటున్నారు. సీడ్ రకాలు మార్కెట్లో సీడ్ రకాలు కానీ బేడ రకాలు కానీ ఇతరత్ర రకాలన్నీ కూడా మార్కెట్లో పెద్దగా లేవండి. సేల్స్ మార్కెట్ ఒక 500 తగ్గిన మార్కెట్ అనేది కొద్దిగా సేల్స్ ఉండవు. ఎక్కువగా సేల్స్ అయిన విషయం చెప్పాలంటే తేజాలే 13,000 కానించి 14,500 సేల్స్ అయింది. దేనివల్లంటే ఈ ఆర్మూరు 14,500 15,000 కొనే బదులు షార్కులు కూడా కొనే బదులు ఇయే కొంటున్నారు. అదే అంటుంది కొంతమంది వ్యాపారస్తుల్ని, ఈ ఆర్మూరు కానీ షార్కులు 14,500 15,000 కొనే బదులు 14,500కు తేజాలు వస్తున్నాయి, అయ్యే కొంటున్నామని చెప్పేసి కొంతమంది చెప్పారు. నీకు తగ్గటం కూడా ఈ 34లు 2043 బ్యాడ్కి 2043 బాగా తగ్గిపోయింది మార్కెట్లో. అక్కంటే కర్ణాటక వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చేసి అక్కడ మార్కెట్ పెరిగిందని ఇక్కడ రావటం, ఇక్కడ అధిక డిమాండ్ చేసి కొనటం తప్పితే వాళ్ళు ఒకరోజు రెండు రోజులు వచ్చారు, మిగతా సాఫీగా సాగే మార్కెట్ని దెబ్బతీశారు. అంటే పెద్దగా ఆ 2043 మన కాళ్ళు లేవు అనుకోండి.
బ్యాడిగీలు ఎక్కువ ఉంటాయి. కాకపోతే కొంతమంది వ్యాపారస్తుల్ని ఈ క్లాసిక్ కూడా 34 ఎప్పుడైతే మార్కెట్ పెరిగిందో క్లాసిక్ కూడా ఈ 14,000 రేంజ్లో ఉండేది 16,000కి వెళ్ళిపోయింది. ఇవాళ 15,500 జరుగుతుంది మార్కెట్లో. ఆర్మూర్ కూడా 13,500 ఎక్కువగా కొంటున్నారు. అంటే ఆ 34 ఒక్కటే భారీగా ఆ ఆర్డర్ వచ్చినప్పుడు, ఎక్స్పోర్ట్ ఆర్డర్ వచ్చినప్పుడు ఆ తమిళనాడు కానీ మహారాష్ట్ర ఇతర రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ అయ్యే క్రమంలో వేసేసరికి బాగా ఒక వారంలోనే ఈ అది టైట్ చేసేసరికి రైతులు కూడా మార్కెట్ పెరుగుతుంది ఇవ్వకపోయేసరికి వాటి సెగ్మెంట్ వాటి బదులు ఈ కొన్నారు, ఈ పెరిగిపోయింది. ఈ పెరిగిపోయేసరికి ఆర్డర్ ఆటోమేటిక్గా తగ్గిపోవడం జరిగింది. ఇవాళ మళ్ళీ వెనక్కి రావడం జరిగింది. ఈ రకాలకే ఆర్మూర్ ఒకటి, క్లాసిక్ ఒకటి, 34, సూపర్ 10 ఇవన్నీ కూడా మూమెంట్ స్లో అయినాయి. మిగతా సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు ఒక పెరిగినా కానీ ఒక 500 తగ్గటంలో సేల్స్ బాగానే ఉన్నాయి వాటికి. అంటే హెవీ సేల్స్ కాదు, డిమాండ్ కాదు, సాఫీగా. ఇవాళ కూడా 341 18,500 19,000 నడుస్తుంది దేశవాళీ. నెంబర్ 5 కూడా 19,000, సింజెంటా బ్యాడ్కి 17,000, 2 3 డబల్ బ్యాడ్కి 18,000 నడుస్తుంది. 273 కుబేరా కూడా 16,000 17,000, బంగారం 18,000 దాకా జరుగుతుంది డిమాండు. ఎందుకంటే వాటికి రకాలకు కాదు, ఈ రకాలకి డిమాండ్ రావటం వల్ల 34లకి ఆ 34 సెగ్మెంట్లో ఈ కొంచెం మిక్సింగ్ క్వాలిటీ ఈ కొన్నారు, ఈ డిమాండ్ పెరిగింది అవి ఇవ్వకపోయేసరికి అట్లా జరిగిందండి. మిగతా రకాలకి ఈ సీడ్ రకాలకి కూడా, ఈ సీడ్ రకాలు కూడా మెయిన్ కొంచెం ఫారిన్ ఎక్స్పోర్ట్లు విదేశాలకి సీడ్ రకాల కారం వాడుతున్నారండి. కొంచెం ఆయిల్ పరంగా కానీ రంగుల పరంగా బ్యాడిగి రకాలు ఇవన్నీ తగ్గకుండా ఉండటం కారణం అదే. ఈ సీడ్ రకాల పౌడర్లు ఎక్కువగా వెళ్తుంది. మలేషియా, సింగపూరు, థాయిలాండు, శ్రీలంక ఈ దేశాలకి సీడ్ రకాలు కారం ఎక్కువ వెళ్తాం వల్ల వాటికి డిమాండ్ తగ్గల. ఈ 34లు ఇవన్నీ కూడా ఈ 34 ఒక్కటే ఈ కొంచెం కొంచెం సరుకు పెట్టకపోవటం వల్ల సరుకు పెట్టేయడానికి పోటీ పడి ఒక విధంగా చెప్పాలంటే ఎగుమతులు అయ్యేదానికంటే ఇక్కడే వ్యాపారస్తులు చేయి మార్చుకొని మళ్ళీ లోపల ఏసీలో పెట్టడం కూడా జరిగిందండి. పెరిగిపోతుంది మార్కెట్ అని కొంతమంది ఎగుమతుల కంటే కూడా కొంతమంది చేయి మార్చి ఏసీలో పెట్టుకోవడం కూడా జరిగింది మెయిన్గా. ఇంకొకటి కొత్త మిర్చి పంట బాగా వస్తుందంటే బాగా రావట్లేదండి. వచ్చేసరికి కొంతమంది రైతులు ఫోన్ చేసి కనుక్కున్నాను, కొంత టైం పడుతుంది అన్నారు. టైం దాదాపు తుఫాను ప్రభావం పడటంతో కొంత వచ్చేవి కూడా అన్ని డాక్ కాయలు, నాణ్యత మిర్చి లేని వస్తున్నాయి. కొంచెం డిసెంబర్ 15 దాటిన తర్వాత సరుకులు వస్తాయండి, ఇప్పుడిప్పుడే కోతలు పడతామని చెప్పింది. టోటల్గా మార్కెట్ చూసుకుంటే సీడ్ రకాలకి పెద్దగా తగ్గలేదండి. మిగతా ఆరుమూరు, క్లాసిక్, 34 లాంటి రకాలకి ఇప్పుడు నేను చెప్పే విధంగా మార్కెట్ ఒకరి మీద ఒకరు పోటీ పడి ఉండటం జరిగితే ఎక్స్పోర్ట్ వస్తే ఆటోమేటిక్ ఏదైనా పెరిగింది. తేజాల ఈ 15,000 పెట్టుకునే బదులు 15,000 లోపలే తేజాలు వస్తాయని చెప్పేసి అట్లా కొనటం జరుగుతుంది. ఇది సేల్స్ మాత్రం డైలీ 45 నుంచి 5 రోజుల్లో కూడా దగ్గర దగ్గరగా 2,25,000, 2,30,000 అమ్మకానికి అయితే జరుగుతుంది. టోటల్గా ఈ మార్కెట్ ధరల ప్రభావం ఈ విధంగా అయితే ఉందండి. రేపు ఒక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.